చిన్నప్పుడు సండే స్కూల్లో ఒక కథ చెప్పేవారు. ఒక ఆయనట పక్షులు పెంచుకోవడానికి ఆయనకు మహా పెద్ద షోకు, చాలా ఇష్టం, మంచి హ్యాబిట్ ఆయనకి, అలవాటు. అలాగూ కొన్ని చిలకలను తెచ్చి బోన్లో వేసి ఆ చిలకలకు మాటలు నేర్పించాడంట. ఏ మాటలంటే, వేటగాడు వస్తాడు, నూకలు జల్లుతాడు, వల వేస్తాడు, ఉచ్చు వేస్తాడు, వల వేస్తా పట్టుకుపోతాడు. నాలుగు మాటలు నేర్పించాడంట. చెప్పండి, వేటగాడు వస్తాడు, నూకలు జల్లుతాడు, ఉచ్చులు వేస్తాడు, పట్టుకొని పోతాడు. చాలా బాగా నేర్చుకున్నాయంట పక్షులు. అవి పాడుతూ ఉంటే పాడుతూ ఉంటే ఇది ఎంత సంతోషమో, నా చిలుకలు ఎంత బాగా పాడుతున్నాయి పాటలని. ఒకరోజు అవి బయటికి వెళ్ళాయి ఒక చెట్టు మీద. ఆ చెట్టు మీద కూర్చొని ఉన్నాయి. ఒక వేటగాడు దినమంతా తిరిగి తిరిగి అలసిపోయి ఏదీ పడలేదు పాపం వానికి. నిరాశగా ఇంటికి వెళ్ళిపోతూ, ఎలా ముఖం చూపించాలి నా భార్యకు బిడ్డలకు, ఏమీ పట్టుకోలేదు ఈరోజు అని వాపోయి విసిగిపోయి దుఃఖముతో వెళుతుంటే చెట్టు మీద ఈ పక్షులు కనబడ్డాయి. ఆ పక్షులను చూసి పట్టుకుందామో అనుకుంటూ ఉండగానే ఇవి పాటలు పాడుతూనే ఉన్నాయి. వేటగాడు వస్తాడు, నూకలు జల్లుతాడు, ఉచ్చులు వేస్తాడు, తర్వాత పట్టుకుపోతాడు. అది కూడా అడి ఆశ అయింది, వీటికి తెలిసిపోతున్నట్లు ఉంది, ఇవి నేను వచ్చే సంగతి తెలిసిపోయింది అని ఇక వాటిని పట్టుకొని కూడా లాభం లేదు, అవి వలలోకి ఎలాగూ రావు అని నిరాశతో నాలుగు అడుగులు ముందుకు వేసి, అయినా ఒక ఛాన్స్ చూద్దాము ఏమవుతుందో, నష్టమేముంది పోయేదేముందని వల వేశాడు, నూకలు జల్లాడు, ఉచ్చులు పట్టుకొని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు మీద ఈ చిలుకలు పాటలు పాడుతూనే ఉన్నాయి. ఏం పాట? వేటగాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, ఉచ్చులు వేస్తాడు, పట్టుకొని వెళతాడు. అన్ని పాడుతూనే ఉన్నాయి, పాడుతూనే ఉన్నాయి. పెద్ద చిలుక మధ్యలో ఆపి వెళ్దామా అన్నదంట. నూకలు చూసి వెళదామా అంటే చిన్న చిలుకలు కూడా నీ ఇష్టం వెళదాము అన్నీ మాటలు మాట్లాడుకొని ఒక్క ఉదుటన ఆ వలలోనికి పాటలు పాడుకుంటేనే పాటలు పాడుకుంటేనే వలలోకి వెళ్ళాయి.
వలలో నుండి కూడా పాట పాడుతూనే ఉన్నాయి. ఏమని? వేటగాడు వస్తాడు, నూకలు జల్లుతాడు, ఉచ్చులు వేస్తాడు, పట్టుకొని వెళతాడు అని పాడుతూనే ఉన్నాయి. అంతలోపల ఉచ్చు లాగాడు. ఈ చిలకల ఒక ఒక చిలక ముక్కు ఒక వలకు, దాని డొక్క, దాని రెక్క, దాని ముక్కు వలల్లో చిక్కుకుపోయి విలవిలలాడుతూ పాట మాత్రం ఆగలే. ఏ పాట? అలాంటి పాట పాడుతూనే, మందిరములో కనబడుతూనే, మందిరానికి వస్తూనే, ఆరాధన చేస్తూనే, ప్రార్థన చేస్తూనే, అన్నీ చేస్తూనే, లోపల ఉంటూనే పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు సీనియారిటీ కలిగినటువంటి వీరు లోపలే ఉన్నారు. అబ్రహాము కుమార్తెలు కుమారులే. దేవుని మందిరం, దేవుని దర్శనం తెలుసు, రక్షణ మారు మనసు పొందిన వారే. అయితే బంధించబడినటువంటి వారు ఎవరి చేత? సాతాను చేత బంధించబడినటువంటి ఒక మహాశక్తి, విడిచిపెట్టని శక్తి, బంధించే శక్తి. ఈ శక్తి దేవుని మందిరములో ఉన్నటువంటి వారిని, దేవుని కొరకు జీవించే వారిని, దేవుని ద్వారా దేవుని ఎరిగినటువంటి వారిని కూడా బంధించేటువంటి భయంకరమైనటువంటి మహాశక్తి. పాటలు పాడుతూనే పాటలు పాడుతూనే దేవుని మందిర అనుభవము కలిగి ఉంటూనే, దేవుని కొరకు జీవిస్తూనే వలలో ఉచ్చులో పడేటువంటి భయంకరమైనటువంటి అపవాది చేత బంధించబడిన అబ్రహాము కుమార్తెలు. ఈమె బంధించబడి అబ్రహాము కుమార్తె. ఈమెను మరి ఏం పట్టుకున్నదట? సాతాను పట్టుకుంది. సరే, బాగానే ఉంది. అయితే ఈ సాతాను యొక్క స్వభావం, సాతాను బంధించింది. అయితే బంధించినటువంటి ఈ సాతాను స్వభావం పది వచనములకు రండి. పది వచనం.
ఆయన ఒక సమాజంలో బోధించుచున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన బలహీన
ఏంటట? ఈ సాతాను ఎవరైతే బంధించేటువంటి అపవాది ఉంది చూశారు, అబ్రహాము కుమార్తెలను బంధించే సాతాను, దేవుని మందిరములో ప్రతి నిత్యము కనబడే వారిని బంధించే సాతాను, దేవుని సేవ, దేవుని వాక్యం, దేవుని పరిచర్యలో ఉన్నటువంటి అబ్రహాము పిల్లలను బంధించేటువంటి ఈ సాతాను యొక్క అపవాది యొక్క స్వభావం బలహీనపరిచేటువంటి దెయ్యం. ఏమిటి బలహీనపరిచేటువంటి దెయ్యం?
బలహీనపరిచే దెయ్యం ఎలా ఉంటుందో చెబుతాను వినండి. బంధించేటువంటి అపవాది సాతాను యొక్క స్వభావము బలహీనపరిచే స్వభావం. అది ఎలా ఉంటుందంటే, నీవు రావాలనుకుంటావు, రావు. మారు మనసు పొందాలనుకుంటావు, పొందవు. నీవు చెప్పాలనుకుంటావు, చెప్పవు. బ్యాప్టిజం తీసుకోవాలనుకుంటావు, తీసుకోవు. వెళ్ళను అనుకుంటావు, వెళ్ళకుండా ఉండలేవు. నిన్ను వెళ్ళవలసిన వాటికి వెళ్ళనివ్వకుండా, ఉండవలసిన స్థలంలో ఉండనివ్వకుండా, చెప్పవలసినవి చెప్పనివ్వకుండా, చెప్పకూడని చెప్పనిచ్చేటువంటి బలహీనపరిచేటువంటి ఆత్మ. ఇలాంటి బలహీనపరిచేటువంటి సాతాను యొక్క బంధకంలో ఎంతమంది ఇక్కడ ఉన్నారో, ఇక మీదట ఇలా ఉండాలి అనుకుంటూనే అలా ఉండలేక, ఇక మీదట ఇలా మాట్లాడను అనుకుంటూనే అలా మాట్లాడలేక, ఇక మీదట ఇలా చెయ్యను అనుకుంటేనే అలా చేస్తూ అడుగడుగున బలహీనపరిచేటువంటి ఈ దెయ్యం యొక్క కంట్రోల్లో ఉన్నటువంటి అబ్రహాము పిల్లలు, అబ్రహాము కుమార్తెలు, రక్షించబడిన వారు, మారు మనసు పొందిన వారు, దేవుని బలలో పాలు పంపులు పొందేటువంటి వారు సాతాను చేత బంధించబడి బలహీనపరచబడేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నలిగి మగ్గిపోతున్నటువంటి వారు. ఎటువంటి బలహీనపరిచే ఆత్మ వీరిని బంధించి వీరిని పట్టుకొని చెయ్యగోరినటువంటి చెయ్యవలసినటువంటి వాటిని నిర్లక్ష్యపరిచి మనసును కఠినము చేసుకొని చెయ్యకూడని వాటి కొరకే పరుగులెత్తుతూ, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినా పర్వాలేదు, ప్రభుత్వ ఉద్యోగాలు దొరుకుతున్నాయి, ఏలూరులో సోమవారం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఇంటర్వ్యూలు ఉన్నాయంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎన్ని గంటలకు, ఎట్లా, జీతం ఎంత అని పరుగులు పరుగులు ఉరకలు తీసి టెన్త్ క్లాస్ పాస్ అయిన ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నారన్న మాట విని అంతా ఎగురుకుంటూ పోయే వారికి రక్షణ బంధు, మారు మనసు బంధు, ఇలా ఉండవద్దు, ఇలా తాగవద్దు, ఇలా ప్రవర్తించవద్దు, ఇలా మూర్ఖంగా మాట్లాడవద్దు, ఇది మంచిది కాదు అని చెబితే చూద్దాంలే, ఇప్పుడేనా, ఇంకా కొంతకాలం తర్వాత చూద్దాంలే. ఎంత నిర్లక్ష్యంగా ఉండేటువంటి బలహీనపరిచేటువంటి ఆత్మ పట్టుకున్నప్పుడు నీవు చెయ్యాలనుకున్నవి చెయ్యవు, చెయ్యకూడదనుకున్నవి చేస్తావు. బంధించేటువంటి సాతాను యొక్క బలహీనపరిచేటువంటి ఆత్మ యొక్క ప్రభావం ఇది.